ఎవరికైనా ఏమైనా తగిలాయా? ఎవరికేం తగిలే? ఎవరు नहीं बोल रहे हो ना, नहीं बात कर रहे हो ना, ఎవరికేం ఇన్సిడెంట్ తగలేదు కదా?
ఏం లేకపోతే ఆడదు. అది కూడా అలా ఎన్నిసార్లు చెప్తున్నా బోర్డు పెట్టాను, ఎవరు పట్టించుకోరు. మీరు కూడా చూస్తారు కానీ మొన్న ఎవరు హైదరాబాద్ పోయేది, హాస్పిటల్ పోయేది కూడా గుద్దుకున్నా.
మొన్న కూడా కంప్లైంట్ పెడుతుంది, ఏం పట్టించుకోవడం లేదు. బ్యారికేడ్లు యాదన పెట్టేయకపో क्या बोलूंगा.
ऐसा चढ़ी गाड़ी है तुमको।
क्या मैंने वो डिवाइडर नहीं करा, सीधा आया मेरा
ఏది ప్యాకెట్
हमें।
ఎవరికేం ప్రాబ్లం ఏం కాలే కదా? ఎవరికైనా తగిలిందా లేదా?
దేవునికి వచ్చినాము. ఇక్కడ ఇక్కడ బినగిరనో ఎక్కడ ఉన్నా దేవునికి వచ్చి విశాఖపట్నంకి వచ్చి ఇట్లా వచ్చినాము. అదేం కనపడలేదు నాకైతే,
అంటే అంత హైట్ ఉన్నాయి కదా, మీరు కనపడలేదు అంటున్నారు.
కనపడలేదు.
సార్ గాంధీనగర్.
మాకేం తెలుసు, మేము ఆదోని గాంధీనగర్ శంకర్ మాకు తెలియదు కదా.
గాంధీనగర్.
సరే ఈయన డీటెయిల్స్ రాసుకో, డీటెయిల్స్ రాసుకో, ఈయన డీటెయిల్స్ రాసుకొని నేను రేపు వచ్చి స్టేషన్ కాడికి వస్తే నేను ఫైన్ వస్తాను. సరే ఉందా పేరు? వద్దులే వద్దులే రాసుకో.
ఏం ఆదోనికి ఎందుకు వచ్చారు మీరు? ఆదోనికి ఎందుకు వచ్చారు?
అదనికి ఇదే విశాల్ మార్ట్కి వచ్చి
విశాల్ మార్ట్కి వచ్చారు ఆదోనికి. పోయి రిటర్న్ షాపింగ్ అయిపోయి రిటర్న్కి వెళ్ళేటప్పుడు జరిగిందా? మళ్ళీ ఫస్ట్ అడిగితే నాకు ఈ డివైడర్ కనపడలేదన్నారు, ఇప్పుడు చూస్తే టైర్ పంచర్ అయింది అంటున్నారు.
ఏ ఏమన్నా సార్.
ఏం జరిగింది ఇన్సిడెంట్ చెప్పండి బ్రదర్.
ఏమైనా డ్రంకన్ పొజిషన్లో ఉన్నాడేమో ఒకసారి, డ్రంకన్ పొజిషన్లో ఏమైనా ఉన్నాడేమో స్టేషన్ తీసుకొని చూపిస్తాం. సైడ్కి ఇంక అంతేలే, అంతేలే, ఇంక అంతేలే.
ఇంకొద్ది సైడ్ తీసుకోలేనా సార్?
ఏ గ్లాస్ మూసేసేది.
రో రోడ్కి పరేవో.
అదే ఏవి బతానా.
అచ్చా,
మాది వస్తే జడాలుగా ఉన్నది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎమ్నూరు టర్నింగ్ దగ్గర అంటే చందోసర దగ్గర దర్గా దర్గా దగ్గర దాదాపు మూడు నెలల నుంచి కంటిన్యూస్గా యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. దీన్ని సందర్శించిన అధికారులకు ఎన్నోసార్లు నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, సంస్థ యొక్క మెంబర్లు కావచ్చు, పెద్ద ఎంతోమంది పోయి ట్రాఫిక్ వాళ్ళకి కానీ, కమిషనర్కి కానీ, సబ్ కలెక్టర్లు కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క ఏ ఒక్కరు పట్టించుకునే నాదుడే ఇక్కడ లేరు. ఇప్పుడు కూడా ఎమ్మిగనూరు నుంచి వాళ్ళు ఎమ్మిగనూరు మంత్రాల నుంచి ఎమ్మిగనూరు పోయేటప్పుడు ఇక్కడ వచ్చి దాదాపు పదమూడు ఉన్నాయి డివైడర్లు. ఇవి పదమూడు డివైడర్లో రోడ్ ఎక్కిచ్చేసి డ్రైవర్ అడిగితే సులభంగా ఏం చెప్తున్నారు, సార్ నాకు అది కనపడలేదు సార్ అంటున్నారు. నిజంగా అక్కడ నుంచి ఫాస్ట్గా వస్తే ఇది కనపడదు. దీన్ని గమనించి ఇప్పటికైనా కానీ ఇక్కడ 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 వారికే ఈ యాక్సిడెంట్లు మళ్ళీ పునరావృతం కాకోకున్నట్ల దీన్ని సందర్శించిన అధికారులు మేల్కోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నా పేరు కాజా ఆదోని. तुम्हें क्या बात करते बात करो, अभी फोन तो दो.